కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దుబ్బాక శ్రీ బాలాజీ దేవాలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఉసిరి దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు, లక్ష ఒత్తులతో భక్తులు దీపాలు వెలిగించారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ కార్తీక మాస పౌర్ణమి సందర్భంగా శివాలయాన్ని కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ఒక్క దీపాన్ని వెలిగించినా ఇదివరకు జరిగిన పాపాలన్నీ తొలగిపోతాయన్నారు. ముఖ్యంగా ఈరోజు అమలక దీపం, ఉసిరికాయపై దీపాన్ని పెట్టి స్వామివారిని దర్శించుకుంటే వారికి మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్పారు. ఈ సంవత్సరం దేవాలయంలో అనేక ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. స్వామివారి కృపతో, ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రార్థించినట్లు తెలియజేశారు. అనంతరం దేవాలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
దుబ్బాకలో వేంచేసినటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామికి ఈ కార్తీక మాస సందర్భంలో ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని చక్కగా దీపాలన్నీ కూడా వెలిగించుకున్నటువంటి వారి కొందరు ఉసిరిక దీపాలు, కొందరు మామూలుగా దీపాలు మూడు వందల అరవై ఐదు వత్తులతోటి లక్ష వత్తులతోటి దీపాలన్నీ కూడా చక్కగా వెలిగించుకొని వారి యొక్క గృహాలలో కూడా అటువంటి ఆ యొక్క జ్యోతుల కాంతులన్నీ కూడా చక్కగా వెల్లివిరుస్తూ ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా కలగాలని చెప్పేసి స్వామిని దర్శించుకొని అర్చనలు జరిపించుకొని ఆ యొక్క దీపాలన్నీ కూడా వెలిగించుకుంటున్నారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివుణ్ణి కానీ విష్ణువుని కానీ పూజించి ఆ స్వామి సన్నిధానంలో ఒక జ్యోతిని వెలిగించినట్లయితే మనకు ఇదివరకు జరిగినటువంటి ఆ యొక్క పాపాలన్నీ కూడా తొలగి నశించిపోతూ ఉంటాయి. అందుకే కార్తీక మాసంలో దీపారాధన చేస్తుంటారు. అందులో ప్రత్యేకంగా ఆమలక దీపం అంటే ఉసిరికాయ మీద దీపాన్ని వెలిగించి ఎవరైతే ఇక్కడ స్వామి సన్నిధానంలో వెలిగిస్తూ ఉంటారో వారికి మోక్ష ప్రాప్తి అనేటువంటిది కలుగుతోంది. అలాగా ఈరోజు ఉదయం నుంచి ఎంతో వేల మంది భక్తులందరూ కూడా విచ్చేసి ఆ యొక్క ఉసిరికాయ మీద దీపాలు వెలిగించి దాంతో పాటుగా దీపదానాలు, సాలగ్రామ దానాలు, స్వయంపాక దానాలు ఇవన్నీ కూడా చేసుకుని ఆ స్వామిని పూజించుకొని స్వామిని అర్చించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అలాగే సాయంకాలం ఆరు గంటలకి స్వామివారికి లక్ష పుష్పాలతోటి అర్చనా కార్యక్రమము, తర్వాత సహస్ర దీపాలంకరణ కార్యక్రమం అంతా కూడా భక్తుల యొక్క చేతుల మీదుగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది.